వాక్యం ఈ రీతిగా తెలియపరుస్తూ ఉంది. ఏమనంటే, దావీదు తన కుమారుడైన సొలొమోను, అనేక మంది అబ్రహాము మొదలు, మొదటి మానవుడైన ఆదాము మొదలు అనేక మంది ఈ లోకంలో జీవించి మరణించారు. మరణించక బ్రతుకు నరుడెవడు? ఈ లోకంలో ఏదో సమయంలో మరణించక తప్పదు. అంటే మరణం తథ్యం, పుట్టినవాడు గిట్టక తప్పదు. అదే రీతిగా ఈ గ్రంథంలో ఏం తెలియపరుస్తూ ఉన్నాడంటే, మా పితరుల అందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులు. మనం ఎవరు అతిథులు అంటే గెస్ట్లు. ఇక్కడికి వచ్చామంటే ఒక గంట కూర్చుంటాం, రెండు గంటలు కూర్చుంటాం, మనం ఏం చేస్తాం, మన ఇళ్ళకి మనం వెళ్ళిపోతాం. అతిథులు, యాత్రికులు, పరదేశీయులు. యాత్రికుడు అంటే మనం బండి కానీ బస్సు కానీ ఎక్కిన తర్వాత ఎవరు స్టేషన్ వస్తే వారు దిగిపోతారు. మళ్ళీ ఆ బండి ఆ బస్సు ఏమవుద్ది, ప్రయాణమే వెళ్తూ ఉంటుంది. అంటే జీవితం ప్రయాణానికి పోల్చాడు. ఈ జీవితం ఎలాంటిదట? ప్రయాణం లాంటిది. అతిథులుగా జీవిస్తాం, యాత్రికులుగా జీవిస్తాం. కానీ ఈ జీవితానికి ఒక ముగింపు ఉంది. మనిషి పుట్టిన తర్వాత మరణించాలి. కానీ ఏ వయసులో మరణించాలో, ఏ సమయంలో మరణించాలో అది దేవుని చిత్తం. మన ఆయుష్కాలం ఎవరి దగ్గర ఉంది? దేవుని వద్ద ఉంది. మన ఆయుష్కాలం దేవుని వద్ద ఉంది. ఒకడు ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాడు. కానీ కొంతమంది బిడ్డలు చిన్న వయసులోనే ఇరవై ముప్పై సంవత్సరాల్లో కొందరు అనారోగ్యంగా, కొందరు యాక్సిడెంట్లో మరణిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దేవుని చిత్తమే. మనం అనుకుంటాం ఆయన్ని పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఇంకో హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా మంచి డాక్టర్ చూపిస్తే బ్రతుకునేమో అని ఆశపడతాం. కానీ అది దేవుని, ఎంతవరకు దేవుని చిత్తం ఉందో అంతవరకే ఆయుష్. కాబట్టి పిల్లారా, ఈ లోకంలో మనము అతిథులుగా జీవిస్తాం, యాత్రికులం. ఇది శాశ్వతమైన లోకము కానే కాదు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో అంటాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, నా తండ్రి అంటే అనేక నివాసాలు ఉన్నాయి.
నివాసములు కలవు.
ఆ నివాసాలు మీకు ఏర్పాటు చేయడానికే ప్రభువైన యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళాడు. ఆయన ఎందుకు వెళ్ళాడైనా? మనకు నివాసాలు, ఎటువంటి నివాసాలు అంట? శాశ్వతమైన నివాసాలు. ఇక్కడ మనం బిల్డింగ్ మీద స్టైర్స్ ఎన్నో బిల్డింగ్లు కట్టుకుంటాం, ఎన్నో పొలాలు కొంటాం, ఎంతో ఆనందంగా జీవిస్తాం. కానీ ఆ మనిషి మీద ప్రేమ చొప్పున మరణించిన తర్వాత ఒక రోజు ఉంచుతాం, రెండో రోజు ఉంచుతాం, మూడో రోజు ఉంచుతాం. దాని తర్వాత బంధువులు ఏమంటారు, ఎంతకాలం ఉంచుతారని మీకు ఇష్టమైన ఉంచుకున్నా. ఇరుగు పొరుగు వారు ఏమంటారు, ఇంక ఎంతకాలం ఉంచుతారు ఇక్కడ ఈ బాడీని అంటారు. పిల్లరా, ఆ వ్యక్తి ఎంతగానో పేరు ప్రతిష్టలు ఉండొచ్చు, ఎంతో పేరు ఉండొచ్చు ఈ లోకంలో, కానీ అదే ప్రసంగి గ్రంథంలో అంటాడు, ఒకని జన్మదినము కంటే ఒక మరణదినమే మీ సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
మరణ మేలు.
మనం మంచి పేరు తెచ్చుకోవాలి. ఈ లోకంలో ఎంతకాలం జీవించామనేది కాదు, జీవించిన మనం ఏం తెచ్చుకోవాలట?
మంచి పేరు.
మంచి పేరు. స్త్రీ అయినా పురుషుడైనా ఆ బులి సత్యం గారు చాలా మంచోడురా అనిపించుకోవాలి. అతని బట్టి అతని బిడ్డలు మంచోడురా అనే మాట మనం అనిపించుకోవాలి. ఏమంటే చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ కదా, మంచి పేరు కంటే చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ. కానీ మంచి పేరు సంపాదించుకోవడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. నిందిస్తారు, దూషిస్తారు, ద్వేషిస్తారు, అయినా సరే నువ్వు తగ్గించుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో మనకి ఏం నేర్పుతున్నాడంటే, నిన్ను ద్వేషించినా దూషించినా వారితో సమాధాన పడమంటున్నాడు. మనం సమాధాన పడం. ఒక మాట అంటే ఎన్ని మాటలు అంటాం? నాలుగు మాటలు అంటాం. కానీ దేవుడు ఏం తెలియపరుస్తూ ఉన్నాడు? ఒకవేళ నిన్ను అన్నా సరే, నీలో తప్పు లేదు అయినా సరే, అమ్మా వచ్చి కాఫీ తాగు, వచ్చి భోజనం చేయంటే ఆమెను ఎంతగా క్షమిస్తూ ఉన్నావు, నువ్వు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నావు. ఈ లోకములో మనుషులు అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, తండ్రి కొడుకులు క్షమించుకోవచ్చు, పోవచ్చు, ప్రేమించుకోకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు నువ్వు ఎంత ఘోర ఘోర పాపినైనా, ఎంత దుర్మార్గునైనా సరే యేసుక్రీస్తు సిలువలో ఏం చేశాడు? మనలను ప్రేమించాడు, క్షమించాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో అందరూ కూడా ఆయనను ఆరాధించడానికి, పూజించడానికి గల కారణం ఏంటంటే, మన కొరకు ప్రాణం పెట్టేశాడు. మన కొరకు ఏం చేశాడంటే సిలువలో ప్రాణం పెట్టేశాడు. ఒక మంచివాడు కొరకు ఒక మంచివాడు ప్రాణం పెట్టుట అరుదు. ఏ మంచి లేని మనలను దేవుడు సిలువలో ఆకర్షించుకొని సర్వ మానవాళి పాప పరిహారం కొరకు తన రక్తాన్ని చిందించాడు. ఇంకా మనం బలి అక్కర్లే, కోడి, ఎడ్లు, మేకలు, గొర్రెలు వాటిని ఏమి బలి అక్కర్లేదు. ఒక పరిశుద్ధుడు మన కొరకు ఏమయ్యాడు? ప్రాణం పెట్టేశాడు, త్యాగం చేశాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడు. మనం రేపొద్దున డిసెంబర్ నుంచి ఏం చేసుకుంటాం? క్రిస్మస్ పండుగ చేసుకుంటాం. రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు అనగా ఏంటి? రక్షించేవాడు. వేటి నుండి? పాపముల నుండి రక్షించేవాడు, పాపముల నుండి విమోచించేవాడు. ఒకవేళ నీ తల్లి క్షమించకపోయినా, నీ భర్త క్షమించకపోయినా, నీ భార్య క్షమించకపోయినా ప్రభు అయిన యేసు దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన క్షమించే దేవుడు. ఆయన మనల్ని ఎలాగ మార్చాడో తెలుసా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధుడుగా మార్చాడు. పరిశుద్ధుడు అంటే ఏంటి? పాపము లేనివాడు. అటువంటి పాపం లేనివాడు మనల్ని ఎలా మార్చాడు? పరిశుద్ధుడిగా మార్చాడు. కాబట్టి బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటే, చావైతే ఏంటంటే లాభం. ఈనాడు ఎక్కడున్నా సత్యం గారు ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు, నెమ్మది పొందుతూ ఉన్నాడు, విశ్రాంతి పొందుతూ ఉన్నాడు. ఒకవేళ అనారోగ్యంలో బాధపడవచ్చు, ఇక్కడ కుంటివారు ఉంటారు, గుడ్డివారు ఉంటారు. కానీ అక్కడ పరదేశంలో కుంటివారు, గుడ్డివారు అనారోగ్యం అంటూ ఉండరు, అందరూ ఆరోగ్యవంతులే. ఏమంటారంట? పరలోకంలో దేవుని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానం చేస్తూ ఆయన ఆరాధిస్తూ ఉంటారంట.
ఎవరు ఇక్కడ కనుమూసిన తర్వాత పరదేశంలో చేర్చబడ్డ ప్రతి వ్యక్తి కూడా యేసుక్రీస్తుని ఏమని ఆరాధిస్తారు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆరాధిస్తారు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు. అందుకని బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అండి. ఇదేంటంటే లాభం అంటారంటే అంటారు మీరు. ఎంతకాలం జీవించినా మనం ఎంతకాలం జీవించినా మరణం తప్పదు కాబట్టి మంచి మరణం పొందాలి. అంటే ఏంటి? యేసుక్రీస్తు నమ్ముకుని మన పాపములు అంగీకరించి మరణిస్తే యేసుక్రీస్తు మనకి గొప్ప బహుమానం ఇస్తున్నాడు. అదే ఏ బహుమానం? అది పరలోక రాజ్యం అండి. ఏంటంటే పరలోక రాజ్యం. భక్తుల మరణం అంట విలువైనదట, శ్రేష్టమైనది. ఎవరి మరణం? భక్తుల మరణం. యేసుక్రీస్తుని నమ్ముకుని ఆయన యందు నిద్రిస్తే వారు వారెవరు? భక్తులు. కాబట్టి భక్తుల యొక్క మరణం ఎటువంటిదట? విలువైనది, శ్రేష్టమైనది. ఒకటి ఏం చెప్పాను? లాభం అని చెప్పాను. రెండోది ఏమని చెప్పాను? విలువైనది, శ్రేష్టమైనది భక్తుల మరణం. కాబట్టి మనం ఒక మాదిరిగా జీవించాలి. ఎలా జీవించాలంటే ఈ లోకంలో మాదిరి ఉండాలి. అంతేగాని మన నోట బూతు మాటలని, కోపపడతామని, చిరాకు పడతామని, ద్వేషించడం అని, ఈ లోకానికి ఆకర్షించబడతాం అనేవి ఉండకూడదు. ఈ లోకమంతా ఆకర్షించబడుతూ ఉంది, ఆకర్షణ. కాబట్టి అటువంటి ఆకర్షణకు లోను కాకుండా మనం తగ్గించుకోవాలి. ఎంతగా తగ్గించుకుంటే అంత మంచిది. మరి ఆయన ఎంతగానో నన్ను గౌరవించేవాడు. నేను వయసులో చిన్నవాడైనా ఆయన వరుసగా నేను మామగారిని అవుతాను. ఆయన ఎంతగానో ప్రేమించేవాడు. ఎంతగానో అంటే తను తాను తగ్గించుకుని, ఏమండి బాగున్నారా ఏంటి అనే యొక్క నడవడిక, తన ప్రవర్తన, తన మాదిరి ఎంతగానో మంచిగా జీవించాడు. ఆయన ఎంతగానో మంచిగా భార్యను ప్రేమించాడు, బిడ్డలను పోషించాడు. ఒక తండ్రిగా తన బాధ్యతలు పూర్తిగా నెరవేర్చాడు. ఈ లోకంలో మనకిచ్చిన బాధ్యత ఏంటంటే మన బిడ్డల్ని మన బాధ్యత చొప్పున వారిని తీర్చిదిద్దాలి. ఆ రీతిగా తన కుమారుల్ని తీర్చిదిద్దాడు. ఆయన ఎంతగానో తనను తాను తగ్గించుకుని, తన అవసరాలను కూడా తగ్గించుకుని తన బిడ్డలను పోషించాడు. చక్కటి ఉద్యోగాలు కూడా బిడ్డలకు వచ్చినాయి. చక్కగా బాగా వృత్తులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి పిల్లరా, ఈ లోకము మనం అతిథులము, భూనివాస కాలము నీడ అంత అస్థిర, నీడ స్థిరంగా ఉంటుంది చెప్పండి? మన దగ్గర నిలబడే నీడ స్థిరంగా ఉండదు, అది అస్థిరం. కాబట్టి పౌలు కూడా చక్కటి మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయానికి రండి. పదిహేనవ అధ్యాయం యాభై వచనం. సహోదరులను నేను చెప్పినది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్న నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకోను.
స్వతంత్రించుకొననేరరు. స్వతంత్రించుకొననేరరు.
దీని ఉద్దేశం పూర్తిగా చదివితే టైం సరిపోదు, కానీ శరీరం దేవుడు మంటితో తయారు చేశాడు కాబట్టి శరీరం ఎందులో కలిసిపోతుంది? మంటిలో. కానీ ఆత్మ దేవుడు పెట్టిన దీపం. ఆత్మకు మరణము లేదు. ఆత్మ కనపడద్దండి మనకి? చెప్పండి, ఆత్మ కనపడద్దా? అది దేవుడు కనపడతాడా? చెప్పండి, కనపడతాడు దేవుడు? చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు. కాబట్టి మనం దేవుని చూడలే. కొంతమంది ఏమంటారంటే అబద్ధ ప్రవక్తలు, మేము దేవుని చూసాం, దేవుని చూసాం, దేవుడు ఇలా చెప్పాడు అంటారు. కానీ మనము చూడకుండానే దేవుణ్ణి, కాబట్టి మనం ఎవరు? ధన్యులు. కాబట్టి ఆత్మకు మరణము లేదండి, ఆత్మకు మరణం లేదు. ఆత్మ ఇక్కడ ఎప్పుడైతే ఈ దేహం, ఈ శరీరం మంటికి మనైపోతుందో, మరణించిన వెంటనే ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అంతేగాని మనం ఏం చేస్తారు, కొందరు తెలియక ఆత్మకు శాంతి కలుగుగాక, ఈ ఆత్మకు అది నెమ్మది కలుగా, ఎప్పుడు వెంటనే వెళ్ళిపోయింది ఆత్మ. దేవుణ్ణి నమ్ముకుంటే ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? రెండు ప్రదేశాలు, ఒకటి పరలోకం, రెండోది నరకం. ఆ నరకానికి ఎవరు వెళ్తారు? యేసు క్రీస్తుని నమ్మని వారు. ఇది మనం జాగ్రత్త పెట్టుకోవాలి. దేనికి మరణం లేదని చెప్పాను? ఆత్మకు మరణం లేదు. ఆత్మ నీలో ఉందా లేదా ఒకసారి గ్రహించండి. ఆత్మ ఎప్పుడు కూడా, నేను చెప్తున్నాను, కొందరు వాక్యం వింటారు, కొందరు మనసు ఇంకో చూడకూడదు. అందుకే అంటాడు యిర్మీయా ప్రవక్త, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన, అది మనసులో ఉంటుంది.
అన్నిటికంటే
ఆత్మ, ఆత్మ మనస్సు ఇవన్నీ ఒకటే. ఈ ఆత్మ మనకు కనపడదు, కంటికి కనపడదు. కానీ అది మనసు ఏం చెప్పిద్దో, హృదయం ఏం చెప్పిద్దో అది మనం చేస్తూ ఉంటాం. చెడు కార్యాల కంటే మంచి కార్యాలు చేయాలి. ఆత్మ చెప్పిద్ది ఒకసారి ఏమని, నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పిద్దా చెప్పదా? అది అప్పుడు మన మనసును మార్చుకొని యేసుక్రీస్తుని ఒప్పుకున్నట్లయితే నీ ఆత్మ పరదైసులో చేర్చబడదు. కాబట్టి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే యాభై మూడో వచనం చూడండి, క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవాల్సి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యమును ధరించుకోవాల్సి ఉన్నది.
అమర్చేతను
ఈ క్షయం అనేది అక్షయతను ధరించుకున్నప్పుడు ఈ మర్త్యమైనది అమర్త్యమును ధరించుకున్నాడు. అంటే క్షయము అక్షయము. క్షయము మనకు కనపడే అన్నీ కూడా ఈ బిల్డింగ్స్ ఏంటి, పొలాలు ఏంటి, పేరు ప్రదేశం అన్నీ ఏమైపోతాయి ఒకసారి, ఒక్కోసారి దేవుడు వచ్చే రాకడలో లయమైపోతాయి.
క్షయం
అక్షయం అనేది పరలోక రాజ్యం, అక్షయం అనేది ఆత్మ. ఆత్మ స్థిరంగా ఉంటుంది, పరలోక రాజ్యం స్థిరంగా ఉంటుంది. అదే టైంలో నరకం కూడా స్థిరంగా శాశ్వతమై శ్రమలు పొందుతూ అయ్యో అయ్యో అని పళ్ళు కొరుకుతూ కేకలు వేస్తూ యాతన పడాలి.
స్థిరంగా
ఎక్కడ, ఏ ప్రదేశం అది? నరకంలో. కాబట్టి మనము ప్రాణం ఉండగానే, మనము ఈ లోకంలో సేవకులు చెబుతూ ఉంటారు, అన్న తమ్ముడు చెబుతాడు మీకు దేవుని ఆలయంలో అన్నలు చెబుతూ ఉంటారు, ప్రాణం ఉండగానే జీవం ఉండగానే ఏం చేయాలి? పెద్దలు అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు అంటే ఏంటి?
ఇల్లు చక్కబెట్టు
దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవడం అంటే నీ యొక్క బంధువులు ప్రాణం ఉండగానే యేసుక్రీస్తును అంగీకరించాలి. నీ పాపములు ఒప్పుకుని యేసుక్రీస్తును అంగీకరిస్తే నీకేమొస్తుంది? పరలోక రాజ్యంలో ప్రవేశం. ఇక్కడ మరణం అంటే మనం ఓడిపోవడం కాదండి అంటున్నాడు. ఆ మాట కూడా చెప్తున్నాడు, విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యం. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా ఓ మరణమా?
నీ ముళ్ళు నీ విజయం ఎక్కడ? నీ ముల్లెక్కడ?
అది మరణిస్తే శరీరం మట్టి అయిపోతుంది కానీ ఆత్మ మట్టి కాదు. ఎక్కడ ఉంటుంది? దేవునికి స్తోత్రం కలిగాక. ఆమేన్. రే సహోదరి సహోదరుడా, శరీరం మట్టి అయిపోతుంది కానీ ఆత్మ అక్కడ ఉన్నప్పుడు బుడి సత్యం గారిని మనం కూడా అడిగినప్పుడు బుడి సత్యం గారిని ఎదుర్కొంటాం. ఆయన ఎక్కడ ఉంటే పరలోకంలో ఉంటే నేను కూడా పరలోకంలో. వాక్యం చెప్పి నేను తప్పు పని చేశాను అనుకోండి, ఎక్కడికి వెళ్తాను? నరకానికే. ఇంత వాక్యం చెప్పాడు ఈయన ఏంటో ఐజాక్ మాస్టర్ వెళ్ళి ఎక్కడ ఉన్నాడని మీరు అంటారు పరలోకంలో ఉండి. కాబట్టి నేను ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే నాకు రెండు రకాల శిక్ష అంట. చెప్పేవాడికి, వినేవాడికి ఒక శిక్షే. కాబట్టి నేను ఎంతగానో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇక్కడ మరణం ద్వారా లాభం ఉంది. ఇంకోటి ఏం చెప్పాను? మరణం ద్వారా బహుమానం ఉంది, అవునా కదా? బహుమానం, లాభం. ఇంకోటి ఏమని ఇచ్చాడు? విజయం ఇచ్చాడు. మూడు మాటలు చెప్పాను. ఒకటి లాభము, రెండు బహుమానము, మూడు విజయము. విజయం ఏంటి? మరణం జయించి ఎక్కడికి వెళ్తున్నాం మనం? దేవుని వద్దకు వెళ్తున్నాం. కాబట్టి ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తుని అంగీకరించండి. బులి సత్యం గారి ద్వారా మంచి సాక్ష్యం మనకు కూడా మనలో ఏముండాలి? మంచి సాక్ష్యం కలిగి జీవిస్తే యేసు క్రీస్తు మనకేమిస్తాడో? పరలోక రాజ్యంలో ప్రవేశమిస్తాడు. మరి ఇక్కడ జీవించేటప్పుడు మంచి మాదిరిగా జీవించి ప్రభువైన యేసు క్రీస్తుని నమ్ముకొని పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం. ఈ కుటుంబాన్ని యజమానిగా విడిపై విడిచిపెట్టాడు. ప్రభు ఆదరించేవాడు, ప్రేమించేవాడు. ఈ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యము అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, నాకు స్తోత్రాలు ప్రభువా. అవునైనా ఈ లోకంలో అతిథులం, యాత్రికులం, పరదేశీయులం, ఒకరం కూడా అస్థిరంగా ఉన్నాం ప్రభువా. ఇది అశాశ్వతమని తెలుసుకున్నాం. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాం. బహుమానం ఇచ్చావు, విజయాన్ని ఇస్తున్నావు ప్రభువా. వాక్యాన్ని విన్నారు నాయన, మిమ్మల్ని అంగీకరించి మీ రక్తంలో కడిగి పవిత్రపరచండి, మీ సిలువ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం నైనా. ఉడనాడిన కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యం అనుగ్రహింపచేయమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నీ ప్రియ కుమారుడు, రక్షకుడు, విమోచకుడు నైనా యేసు క్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.